ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, మనిషి ఏదైనా ఒక గొప్ప కర్మ చేయాలి అంటే దానికి కావాల్సిన గొప్ప జ్ఞానం కావాలి. ఎందుకంటే కర్మలు ఆచరించేటప్పుడు అది నేను చేస్తున్నాననే భావంతో చేస్తే వచ్చే ప్రమాదాలు ఏమిటో నిన్న మనం తెలుసుకున్నాం. అంతేకాదు, అసలు ప్రమాదాలు ఎందుకు కలుగుతాయి, నేను చేస్తున్నాననే కాదు, దీనివల్ల ఫలం కూడా నాకే అనేటటువంటివి ఆరోపించుకోవడం వల్ల అనేక సుఖాలు కావచ్చు, దుఃఖాలు కావచ్చు, ఆ కర్మ చేసేవాడిని పట్టి పీడిస్తుంటాయి అవి. మరి వీటిని మనం దూరం చేసుకోవాలి. దానికోసమే కృష్ణ పరమాత్మ రెండో అధ్యాయంలో ఆ జ్ఞానాన్ని అర్జునుడికి కలిగించి ఆయన యొక్క మోహాన్ని తొలగింపజేశాడు. ద్వితీయే స్థితధీలక్ష ప్రోక్తా తన్మోహ శాంతయే. ఎప్పుడైనా సరే మోహం ఎందుకు కలుగుతుంది? ఇది నేను అని ఎందుకు అనుకుంటున్నాడు? ఈ శరీరమే నేను అని ఆత్మవివేకాన్ని కోల్పోయేటటువంటి మనిషికి ఉత్తమగతి ఎలా కలుగుతుంది? అందుకే నిజమైనటువంటి సాధకుడు స్థితప్రజ్ఞుడు కావాలి. స్థితప్రజ్ఞుడికి ఉండేటటువంటి నాలుగు అవస్థల్ని మనకి తెలియజేస్తాడు స్వామి అర్జునుడికి. ప్రజహాతి యదాకామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తృప్తః స్థితప్రజ్ఞస్తదోచ్యతే అంటాడు భగవద్గీత రెండో అధ్యాయంలో 55వ శ్లోకంలో. లోకంలో మనందరికీ గత జన్మలో చేసుకున్నటువంటి ఆ కర్మల ప్రభావం, వాసన రుచులు మన్ని ఆ వస్తువును చూడగానే భోగించాలనిపిస్తుంటుంది. కొన్నిటిని చూడగానే, లేదా కొంతమంది వ్యక్తులను చూడగానే వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలి, లేదు వెళ్ళి ఆ వస్తువు కొనాలి, ఇలా అనేక రకాలైన కోరికలు మన మనస్సులో పుడుతూ ఉంటాయి. అలాంటి మనస్థితిలో ఆనందం అనేటటువంటిది, అంటే ఆత్మజ్ఞానాన్ని బాగా ఎవరైతే సాధకుడు నింపుకుంటాడో అలాంటి ఆత్మజ్ఞానం ఎందే బుద్ధి కలిగినటువంటి వాడికి ఈ వాసనా రుచుల ప్రభావం చేత వేటి మీద కోరికలు అనేవి కలగనే కలగవు. అవన్నీ సవాసనగా వెళ్ళిపోతాయి. చుట్టూ వాడిని భోగింపజేసేటటువంటి, అంటే వాడిని ప్రేరేపించి వాడిని లాగేటటువంటి వస్తువులు ఏమున్నా సరే, అవి తినే పదార్థాలా, లేదు స్త్రీ పురుష ఇత్యాది ఏవైనా దేహదారులు ఉన్నా ఇతనికి వాటిని భోగించాలనే స్థితి కలగదు. ఎందుకు?
అతని ఆత్మలో ఎప్పుడూ కూడాను జ్ఞానంతో నిండి ఉంది, ఎప్పుడూ తాన్ని అదే భావిస్తూ ఉంటాడు, ఆత్మరతుడై ఉంటాడు. అలాంటి అతన్ని స్థితప్రజ్ఞుడు అంటారు. ఇలాంటి స్థితికి వశీకారావస్థ అంటారు. ఈ స్థితప్రజ్ఞతలో 4 అవస్థలు ఉంటాయి. అందులో ఒక అవస్థకి పేరు వశీకారావస్థ. దీనికి దృష్టాంతం శ్రీశుక యోగీంద్రుడు. శ్రీశుకుడు సామాన్యుడా? ఆయన వెళ్తుంటే అప్సరస స్త్రీలంతా స్నానం ఆడుతున్నా వాళ్ళని చూడను కూడా చూడలే. వెనక ఆయన తండ్రి వ్యాస భగవానుడు వస్తుంటే వాళ్ళంతా గబగబా వచ్చేసి వస్త్రాలు దాల్చారు. కారణం ఏమిటి? వ్యాసుడు వాళ్ళని చూసి, ఏమర్రా ఎందుకు మీరు ఇలా దుస్తులు ధరించారు, నేను ముసలివాణ్ణి కదా, 16 ఏళ్ల పిల్లవాడు వెళ్తుంటే మీరు ఏమాత్రం సిగ్గుపడలేదు, అలాగే నగ్నంగా ఉన్నారు, ఏమిటి కారణం అని అడిగితే ఇదే కారణం అన్నట్టు వాళ్ళంతా కూడా. ఏమిటి కారణం అంటే, అవును మీ అబ్బాయికి మేము స్త్రీలమను లేదు అతను పురుషుడని ఏ రకమైన సోయ లేదు, కానీ మీకో మీరు పురుషులు, వృద్ధులు, మేము స్త్రీలమని ఇలా ఉన్నామనే స్థితి మీకు తెలుస్తుంది కనుకనే మేము ఇలా గబగబా వచ్చి వస్త్రాలు దాల్చాము. అంటే వ్యాస భగవానుడు మనిషి యొక్క శారీరక ధర్మాలన్నింటినీ చెప్పాడు గనక, శారీరక ధర్మాల అన్నీ తెలియజేస్తున్నాడు గనక స్త్రీ పురుష వివక్ష ఆయనకి తెలుస్తుంది. కానీ వారి అబ్బాయి శ్రీశుకుడు మాత్రం ఆత్మతత్వం యందు నిష్ట కలిగిన వాడు, ఆ ఆత్మతత్వాన్ని దర్శించేవాడు గనక, దాని యందే దృష్టి కలవాడు గనక అతనికి భౌతికమైన దేహం కనపట్టం లేదు. ఇది గొప్పతనం అన్నమాట. అలాంటి వశీకారావస్థని చెప్పాడు. అంతేకాదు, కొంతమంది ఊరికనే దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. అసలు దుఃఖం రావడానికి గల కారణం ఏమిటి? మనం అనుకున్నటువంటి వస్తువు నాకు కావాలి అనుకున్నది మనకు అందకపోయినా, లేదు మనకి ఇష్టం కాని వస్తువు మన దగ్గరే ఉన్నా దుఃఖం అనేది వస్తూ ఉంటుంది. దుఃఖానికి రెండు కారణాలు. అందువల్ల ఈ దుఃఖం ఎప్పుడైతే ఆరంభమైందో వీడికి భయం కూడా కలుగుతుంది. కలిగి ఈ భయం కలగడానికి కూడా మళ్ళీ కారణాలు రెండు చెప్తారు. ఏమిటి దీనికి కారణం అంటే, సుఖం కలగడానికి కారణాలు, దుఃఖం కలగడానికి కారణాలు మనం తెలుసుకున్నాం. ఇష్టం కలగడానికి కారణం ఏమిటి అంటే, మనకి బాగా ఇష్టమైన వస్తువు ఎప్పటి నుంచో అనుకున్న వస్తువు మన దగ్గరే ఉంటే అది మనకు ఆనందం. మనకి ఇష్టం లేని వస్తువు మనని వదిలి దూరంగా వెళ్ళిపోతే అప్పుడు మనకి సుఖం, అమ్మయ్య సుఖంగా ఉంది అనుకుంటున్నాం. దుఃఖానికి సుఖానికి కారణం ఇదే కదా. ఇలా దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా మనిషి ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటాడు. కానీ ఇలాంటి సుఖ దుఃఖాలకి కారణం ఏంటి మనిషి లోనవడానికి అంటే ఆత్మజ్ఞానం లేకపోవడమే. అందువల్ల దేహం మీద ఎక్కువ ప్రేమను పెంచుకోవడం వల్లే ఇవన్నీ కలుగుతున్నాయి. అందువల్ల ఈ దేహం మీద ఎంత ప్రేమను మనం పెంచుకుంటామో దాన్ని రాగం అంటూ ఉంటాం.
ఆ రాగం తొలగాలి, విరాగులం కావాలట. అందుకే కృష్ణుడు మనకి ఉపదేశిస్తున్నాడు, నాయన నువ్వు వీటికి దూరంగా ఉండాలి, మనస్సులో వికారాలన్నీ తొలగించుకోవాలి అని తెలియచేస్తూ స్థితప్రజ్ఞుడైన వాడు ఇదిగో తన ఇంద్రియాలన్నింటినీ చక్కగా తాను ఆ మనస్సు యందు ఏ రకమైన వికారాలు లేకుండా దుఃఖము సుఖము వస్తే ఆ వచ్చిన వాటికి లోబడిపోయి, దుఃఖం వస్తే క్రోధం రావడము, లేదు ఇష్టమైనవి దొరకగానే వాటి యందు ప్రేమ కలిగి ఉండటము, లేదా అవి దొరకట్లేదని భయం, క్రోధం ఇలాంటివన్నీ ఆ మనస్సు మీద పడిపోతుంటాయి, దేహం మీద వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి స్థితి లేకుండా ఎవరైతే గనక ఆత్మనే ధ్యానిస్తూ ఉంటాడో అలాంటి వాళ్ళు సామాన్యులు కాదు. వాళ్ళు ఏ రకంగానూ ఆ భయానికి క్రోధానికి వశులు కారు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా వాటిని ఏ రకంగానూ భావించరు. అలాంటి జ్ఞాననిష్ఠుడికి పేరు కూడా స్థితప్రజ్ఞుడనే అంటారు. ఇది ఏకేంద్రియావస్థ అంటారు. వీళ్ళు ఆత్మసాక్షాత్కారానికి పరిపూర్ణమైనటువంటి యోగ్యులు అన్నమాట. ఇలాంటి దానికి ఉదాహరణ జడభరతుడు. అంతకుముందు జన్మలో భరతుడుగా వృషభ చక్రవర్తి యొక్క కుమారుడు. ఈ మహానుభావుడు తపస్సు చేసి చక్కగా ఇక పరమాత్మను పొందాలి అనుకునే స్థితిలో ఈయన చేసిన ఒకే ఒక చిన్న తప్పు, జింకని కాపాడితే కాపాడాడు జింక పిల్లని, దాని మీద మమకారం లేకుండా కొంత పాలు లేదా గడ్డో తృణాదులో పెట్టి దాన్ని వదిలేస్తుంటే అయిపోయేది. కానీ వాటి మీద మమత పెరిగిపోయింది. ఇది నాది, అమ్మో ఇది లేకపోతే నేను ఉండలేను, నేను లేకపోతే ఇదేమైపోతుందో అని దాన్నే స్మరిస్తూ స్మరిస్తూ మరణించాడు ఆయన. మళ్ళీ ఆ జింక జన్మనే పొందాడు అని మనం విన్నాం. మళ్ళీ ఆ జన్మలో కూడా ఆత్మజ్ఞానం అనువర్తించింది, తెలుసుకున్నాడు. ఆ జన్మను కూడా వదిలి ఒక బ్రాహ్మణ కుమారుడుగా పుట్టి జడభరతుడై అనే పేరుతో వ్యవహరించబడ్డాడు. కానీ చిన్నప్పటి నుంచి ఆయనకు అర్థమైందమ్మో, ఎవరి మీద ప్రేమలు ద్వేషాలు పెంచుకోను, ఎవరి మీద నా ప్రేమ పెంచుకున్నా బంధమే, ద్వేషం పెంచుకున్నా బంధమే, అందువల్ల ఇవి నాకొద్దు అని ఆత్మరతుడై ఎప్పుడు మౌనంగా ఉంటూ ఉండేవాడు. ఎవరేమన్నా సరే పట్టించుకునేవాడు కాదు. అందుకని జడభరతుడు ఇక్కడ ఉదాహరణ. ఈ అవస్థకి పేరు ఏకేంద్రియావస్థ అంటారు. అలాగే ఇంకో అవస్థను కూడా మనకి తెలియజేస్తున్నారు. ఇది వ్యతిరేకావస్థ అంటారు తర్వాతది. ఇందులో ఎలాంటిది అంటే ఏదైనా సరే తనకి ఇష్టమైన వస్తువు వచ్చినా సంతోషించడు, కష్టమైనది వచ్చినా దాని గురించి ఏ రకంగానూ బాధపడడు. ఇలాంటి స్థితి వ్యతిరేకావస్థ అంటారు. ఈ అవస్థలో ఉన్నటువంటి మహానుభావుడు జనక మహారాజు అంటారు.
నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత అంటూ మనకి తెలియజేస్తాడు కృష్ణుడు. అర్జునుడికు అందమైన ఉపదేశాన్ని చేస్తాడు. ఆత్మానందం ఎందే రతి కలిగి ఉండి భౌతికమైనటువంటి వస్తువుల యందు మనస్సుని పోనీయకుండా ఉంచుతాడు. ఎప్పుడైనా సరే ఇష్ట వస్తువులు మనకు కనబడితే వాటి మీద రుచి ఉంటుంది. ఇష్టం కాని వస్తువులు మనకు కనబడుతూ ఉంటాయి. అలాంటి వాటిని కూడా మనం సహించాలి. ఇతను జనక మహారాజు ఇష్టమైన వస్తువులు వచ్చినా అనిష్టమైన వస్తువులు వచ్చినా అతను కృంగడు. అలాని ఏ రకంగానూ తొణకకుండా సమానంగా వాటిని గ్రహిస్తూ మంచి జ్ఞానం కలిగిన వాడు కనుక ఈయన కూడా స్థితప్రజ్ఞావస్థలో వ్యతిరేకావస్థ అనే దానికి ఉదాహరణగా చెప్తారు. ఇక నాలుగో వారు ఎన్నో రకాలైనటువంటి ఇంద్రియ చాపల్యాలు మన్ని లాగుతూ ఉంటాయి ఈ లోకంలో. అలాంటి ఇంద్రియాలకి ఇబ్బంది కలిగే సందర్భంలో వాటిని వెనక్కి మరల్చడం, దానికి ఒక తాబేలుని దృష్టాంతంగా చెప్తాడు కృష్ణ పరమాత్మ. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః. ఒక కూర్మంలాగా, ఒక తాబేలులాగా ఒకవేళ కనుక ఎప్పుడైనా మనం ఇబ్బంది పడతాము అనుకున్నప్పుడు ఆ సందర్భంలో తాబేలు ఎలా అయితే కనుక వాటన్నిటినీ లోపలికి లాగేసుకుంటుందో, ఈ శబ్దాది విషయాలనేవి ఉంటాయి చూసారా, చాలా ప్రమాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. శబ్ద స్పర్శ రూపరస గంధాలు. ఈ ఇంద్రియాలు యొక్క చాపల్యం మనకి ఆ అధోగతిని మనం పొందించకుండా ఆ వెనక్కి వాటిని మరలించడం. ఒకవేళ కనుక ఎటన్నా దృష్టి వెళ్ళిపోతుంటే దాన్ని మళ్ళీ మరల్చి ఆత్మజ్ఞానం వైపు తీసుకురావడం, అలా తీసుకొచ్చేయండి గొప్ప సాధన స్థితప్రజ్ఞుల్లో ఒక అవస్థ అన్నమాట. ఇది యతమానావస్థ అంటారు. మనం పైనుంచి కిందకు వచ్చాం, కింద నుంచి కూడా పైకి వెళ్ళచ్చు. ఇది నాలుగు అవస్థలు మనకి స్థితప్రజ్ఞావస్థలో చెప్తారు. విశ్వామిత్రుడు దీనికి ఉదాహరణ అని. ఆయన అంతే కదా, కోపం వచ్చింది, కామం కలిగింది, ఎన్ని రకాల పాపం తపస్సులు చేసి ఆయన ఆ తపస్సులను వదులుకోవాల్సి వచ్చింది. కానీ చివరిసారిగా తపస్సు చేసినప్పుడు ఇంద్రుడే బ్రాహ్మణ రూపంలో వచ్చి నాకు భోజనం పెట్టవా అన్నాడు. ఆయన భోజనం చేద్దాం అనుకుంటే వేల సంవత్సరాలు తపస్సు చేసి ఇక ఆ తపస్సును పూర్తి చేసి భోజనం చేద్దాం అనుకునే సందర్భంలో ఇంద్రుడు అలా బ్రాహ్మణ వేషంలో వచ్చాడు తెలుసును, కానీ నేను తింటుంటే తిననివ్వవా అని శాపం పెట్టలా, ఆయనకి ప్రసాదం ఇచ్చాడు, తప్పుకున్నాడు. ఇది కదా గొప్పతనం. అలాంటి గొప్ప స్థితి అంటే కోపం వచ్చేటప్పుడైనా, కామం కలిగేటప్పుడైనా, ఏదైనా సరే ఆ సందర్భాల్లో ఇంద్రియాలని వెనక్కి లాగడం అనేది ఇగో విశ్వామిత్రుడు మనకు ఉదాహరణగా యతమానావస్థని మనకి తెలియజేస్తున్నారన్నమాట. అటువంటి అవస్థల్ని తెలియజేస్తూ కృష్ణ పరమాత్మ అర్జునుడి మోహాన్ని శాంతింపజేస్తున్నాడు. అయినా చక్కగా ఇంద్రియాలు చాలా ప్రమాదాన్ని కలిగించేవి గనక వాటిని ఎలా నువ్వు మనస్సు వైపు మరలించాలో నీకు ఆ జ్ఞానాన్ని ఇస్తున్నాను అని ఆ జ్ఞానాన్ని కూడా చక్కగా అందిస్తాడు. అందుకే గోచర సాంఖ్యయోగ ధీహి అంటారు. సాంఖ్యయోగం యొక్క జ్ఞానాన్ని, ఆ బుద్ధిని కలిగింపజేసే ఒక అద్భుతమైనటువంటి అధ్యాయం రెండో అధ్యాయం. ఈ అధ్యాయానికి పేరే సాంఖ్యయోగము అంటారు. సాంఖ్యము అంటే జ్ఞానము అన్నమాట అర్థం. ఆ జ్ఞానాన్ని అందించే గొప్ప అధ్యాయాన్ని మనం తెలుసుకున్నాం. మరింత వివరంగా మళ్ళీ మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.